సంకల్పమే నాయనా, నీకు వందనాలు అయ్యా.
అవును దేవా, మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాయన.
ఈ ఉదయకాల సమయంలో నాయనా అయ్యా నీ వైపే చూస్తున్నాం అయ్యా.
అవును ప్రభువా, దేవా, స్తోత్రములు నాయన.
మాకు ఇచ్చిన రక్షణ బట్టి మీకు వందనాలయ్యా.
అవును నాయన, స్తోత్రములు, స్తోత్రములు.
మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా.
అవును ప్రభువా, స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు.
మాకు ఇచ్చిన ప్రాంతాన్ని బట్టి మీకు వందనాలయ్యా. మాకు ఇచ్చిన పరిచర్యలు బట్టి మీకు వందనాలయ్యా.
సమయము నాయన, స్తోత్రములు నాయన, స్తోత్రములు దేవా.
మాకు ఇచ్చిన దేశాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మమ్మల్ని నడిపించినందుకే నీకు వందనాలయ్యా.
తండ్రి, నీ సన్నిధిలో నాయన నిలబడటానికి వందనాలు నాయన.
మమ్మల్ని కాపాడినందుకే నీకు వందనాలయ్యా. మమ్మల్ని బలపరిచినందుకే నీకు వందనాలయ్యా.
యేసయ్యా, ప్రభా, నీకు అసాధ్యము లేవు నాయన.
మా దేహానికి ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. మా మనసుకు శాంతి ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా.
నాయనా, నువ్వు సమస్తము సాధ్యమని నువ్వు దేవుడు నాయన.
మీరు చేసిన ఉపకారములన్నింటి బట్టి మీకు వందనాలయ్యా.
అద్భుతాలు చేసే దేవుడు నాయన.
మీరు నడిపించినందుకే మీకు వందనాలయ్యా.
స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన.
పోషించినందుకే మీకు వందనాలయ్యా.
అవును నాయన, వ్యాధుల నుండి తీసివేసే దేవుడు, బాధల నుండి తీసివేసే దేవుడు నాయన.
మమ్మల్ని అభివృద్ధిపరిచినందుకే మీకు వందనాలయ్యా. మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నాయనా, ఇప్పుడు వరకు మీ బిడ్డలు ఏమి ప్రార్థించినారు వాటన్నిటి ఇచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా.
యేసు నీకే స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా.
నీకు వందనాలు. ఒక్కసారి నాకు నేనుగా నా దేశానికి.